Welcome to D Y News.
Medak collectorate లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాత్రికేయుల సమావేశం పాల్గొన్న ఎమ్మెల్యేలు మైనంపల్లి రోహిత్, సునీతారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ సేరి సుభాష్ రెడ్డి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల రివ్యూ సమావేశానంతరం మంత్రివర్యులు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య, వైద్యం, వ్యవసాయ రుణమాఫీపై సమీక్ష చేశారు. ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని, అసంతృప్తిగా ఉన్న సబ్ సెంటర్లను పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని, ఏరియా హాస్పిటల్స్ లో బెడ్ల సంఖ్య పెంచేందుకు కృషి చేస్తున్నట్లు రెవెన్యూ అధికారులపై సమగ్రంగా విశ్లేషించాలని తెలిపారు. మెడికల్ కళాశాలకు సంబంధించి అప్పీళ్లకు వెళ్లాము, వస్తుందని ఆశిస్తున్నాం అని వివరించారు. పేదోళ్లకు విద్య ఎంతో ముఖ్యమని, అధికారులు క్షేత్రస్థాయి పర్యటన ఎంతో ముఖ్యమని, స్కూల్స్ లో కనీస సామర్థ్యాలు పెరగాలని, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాల్సిన బాధ్యత సంబంధిత అధికారులపై ఉన్నదని, ప్రతి నెల వైద్యం, విద్యపై రివ్యూ నిర్వహించాలని, విద్యా వైద్యానికి నిధులు కేటాయించడానికి నేను సిద్ధంగా ఉన్నానని వివరించారు. అమ్మాయిలు చదువుకోవాలని, వారికి అన్ని సౌకర్యాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంపై ఉందని, సామాన్యుని ఆరోగ్యం ప్రభుత్వంపై ఉందని, సాధారణ మనిషికి ప్రభుత్వం హాస్పిటల్స్ పై నమ్మకం కల్పించేలా చేయాలని, విద్యా వైద్యంపై కలెక్టర్ టాస్క్ ఫోర్స్ కమిటీ వేయాలని, భూసేకరణను ఫీల్డ్ విజిట్ విజిట్ చేసి సేకరించాలి, లోకల్లోనే కొత్త పీహెచ్సీలను త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. నిర్మల్ జిల్లా కలెక్టర్ వైద్య శాఖపై చేస్తున్న కృషి అభినందనీయం, అక్కడ ఎలా పనిచేస్తున్నారో తెప్పించుకోండి అని అన్నారు. రెవెన్యూ శాఖ అడ్మినిస్ట్రేషన్ కు గుండెకాయ లాంటిదని వివరించారు. అధికారులు, ఉద్యోగులు కంటోన్మెంట్ తో పనిచేయాలి, జిల్లాను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేయాలని తెలియజేశారు.
సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, అధికారులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సార్, మరి లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని సిటీ స్కాన్ కోసం మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి సార్ థర్టీ డేస్ లోపల ఇస్తా అన్నారు.
Sir sir
అది కాకుండా మరి ఎవరు ఏ పేషెంట్ వచ్చినా అన్నెసరీగా మరి వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ బర్డెన్ తగ్గించుకోవడానికి వేరే హాస్పిటల్కి రిఫర్ చేస్తూ ఉన్నారు. మన శానిటేషన్ ఒకటి ప్రాపర్గా లేదు, అదొకటి మనం కాన్సన్ట్రేట్ చేయాలి.
అది రెక్టిఫై మ్యాక్సిమం రెక్టిఫై చేశాను సార్. నేను ఈ వన్ మంత్లో చేశాను సార్. ఆ, ఇక ఇంకా ప్రయత్నం చేస్తాను సార్.
మళ్ళీ మస్కిటోస్ ప్రాబ్లం ఒకటి బాగా ఎక్కువైపోయింది సార్. ఏంటంటే చికెన్ గునియా, మలేరియా అంటే వేరే డిస్ట్రిక్ట్స్కి కంపేర్ చేసినప్పుడు తక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ కూడా బాగా అయింది. మరి దాన్ని కూడా ఎట్లా చర్యలు తీసుకోవాలి, మరి తక్షణమే దాన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము.
సార్ Yes sir.
ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ముఖ్య శాఖలు హెల్త్, సీజనల్ డిజీజ్, ఆరోగ్య శాఖ ఏ రకంగా పనిచేస్తున్నది, సేవ చేస్తున్నది, ఎడ్యుకేషను, తర్వాత వ్యవసాయ రంగము, రుణమాఫీ, రెవెన్యూ, రెవెన్యూ అప్లికేషన్స్, ఆ తర్వాత ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇవన్నీ శాఖలపైన సుమారు మూడు గంటల రివ్యూ, రెండున్నర మూడు గంటల రివ్యూ. ఈరోజు ముఖ్యంగా ఓ నిర్ణయం తీసుకున్నాము. ఓ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి మెదక్ జిల్లాలో రెండు శాఖలకు సంబంధించి, ఎడ్యుకేషను, హెల్త్, ఎందుకంటే సామాన్యునికి సంబంధించిన శాఖలు ఇవి. ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలి, అన్ని సౌకర్యాలు, facilities, comfort levels, H R human resource అంటే టీచర్లు, స్టాఫ్, ఎక్కడెక్కడైతే రిపేర్స్ అవసరం ఉన్నాయో, కొత్తగా మంజూరు కావాలో, మంజూరైన ఇన్కంప్లీట్ ఉన్నాయో, ప- పనులు మొదలు కాలేదో, ఇవన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలి. One. Secondly, as far as seasonal diseases are concerned, municipal authorities fogging కానీ స్ప్రేయింగ్ కానీ ఆ మిషనరీ అడిషనల్గా తీసుకోవాలి. రెండవది. మూడవది, కొంతమేరకు స్టాఫ్ కొరత ఉన్నది, యథార్థ వాస్తవం, దాన్ని స్ట్రెంగ్తన్ చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత all new mandals need new P H Cs. అన్ని కొత్తగా మ- ఏర్పాటైన మండలాలలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. సబ్ సెంటర్స్ ఇన్కంప్లీట్ అయినాయి, దానికి అదనపు నిధులు కావాలి. ఐదు లక్షలు, నాలుగు లక్షలు యావరేజ్గా నిధులు కావాలి. ఇది కామన్ ఇష్యూ ఉన్నది అన్ని జిల్లాలలో. ఓవరాల్గా నాలుగైదు కోట్లు అవసరం ఉన్నది. Take care of it. తర్వాత రిపేర్స్, ఇప్పుడు అదే చెప్తున్నా మీకు, ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ we are responsible to the society. ఉన్నాయి కొన్ని కారణాల వల్ల, కొన్ని అప్లికేషన్లు సంపూర్ణంగా సమాచారం లేని వల్ల దాన్ని కూడా అడ్రస్ చేసి ఇవన్నీ కూడా రాబోయే కాలంలో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
సార్, మెదక్ మెడికల్ కాలేజ్ మీద ఒక స్పష్టత.
మెడికల్ కాలేజీకి సంబంధించి మేము అప్పీల్కు పోయాము. బిల్డింగ్ రెడీ ఉంది, ఎక్విప్మెంట్ రెడీ ఉంది, ఫర్నిచర్ రెడీ ఉంది, అప్పీల్కి పోయాము. We are hopeful that we'll definitely get the medical college for Medak. Thank you. అభద్రత ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ శాఖ హెల్త్కు సంబంధించి సబ్ సెంటర్స్ ఇన్కంప్లీట్ ఉన్నాయి, కంప్లీట్ చేయాలి. అదే రకంగా కొత్తగా ఈ మండలం ఏర్పాటైన ఆ కొత్తగా మండలం ఏర్పాటైన మండలాలలో పిహెచ్సిలు మంజూరు చేయాలి, రెండో అంశము. అప్గ్రేడేషన్ అనేది మూడో అంశము. తరువాత ఎక్కడైతే బెడ్ల సంఖ్య పెంచాలనో నర్సాపూరే కానీ మెదకే కానీ ఇక్కడ బెడ్, బెడ్ల సంఖ్య పెంచాలని చెప్పేసి, తర్వాత మన హైవే ఇది ఢిల్లీ హైదరాబాద్ హైవేలో తూప్రానే కానీ ఆ హైవే పైన ఒక ట్రామా సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలి. అంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు అంబులెన్స్ సహా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకున్నది. ఈ రకంగా ముఖ్య ముఖ్యంగా రెవెన్యూకు సంబంధించి ఇలాంటి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్ని దరఖాస్తులు మనం అడ్రస్ చేసినాము, ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది దానిపైన కూడా ఒక సమీక్ష జరిగింది. ఏం నేర్చుకున్నా తెలుసు నాకు, ఇది ఆరోగ్య మిత్ర తెలుసు నాకు, ఆరోగ్య మిత్ర తెలుసు నాకు. ఇది వద్దు, నాకు తెలుసా ఇష్యూ తెలుసు,
కొంచెం హెల్ప్ అంటే చేయండి అన్న.
చేస్తా చేస్తాలే.
అంత చిన్నోలే పాపం.
ఇదేంటి ఇది? ఐదు లక్షల రోడ్డు ఇస్తావా?